కోవూరు మండలం గుమ్మళ్లదిబ్బ పాటూరు కులుజు దగ్గర ప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 70 సంవత్సరాలుగా కోవూరు నుంచి గుమ్మళ్లదిబ్బకు పాటూరు గ్రామాలకు వర్షాలు వస్తే ప్రజలు రాకపోకలకు ఎంతో ఇబ్బంది పడుతున్న గ్రామస్తుల సమస్యలను గమనించిన కోవూరు ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి కేంద్ర రాష్ట్రాలతో మాట్లాడి ముఖ్యమంత్రిని ఒప్పించి కలుజు నిర్మాణానికి దాదాపుగా 2 కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు పూర్తి స్థాయిలో ఈ బ్రిడ్జిని పూర్తి చేయడం జరిగిందని, తద్వారా ప్రజలందరూ సంతోషంగా బ్రిడ్జి మీద రాకపోకలు కొనసాగిస్తున్నారని, ప్రజలు కూడా ప్రసన్నకుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారని, అభివృద్ధి అంటేనే ప్రసన్నకుమార్ రెడ్డి అని, కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగల సత్తా ఉన్న నాయకుడు ఒక ప్రసన్న అన్న అని, కాబట్టి ప్రతిపక్ష నాయకులు నాయకుడిపై లేనిపోని ఆరోపణలు చేయడం మానుకోవాలంటూ ప్రసాద్ వాళ్ళని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. మాది కోవూరు నియోజకవర్గం, కోవూరు మండలం, పాటూరు గ్రామ పంచాయతీ తరపున వార్డు మెంబర్ నేను. నా పేరు పివి ప్రసాద్. ఇక్కడ మనము కోవూరు నుంచి పాటూరుకు వెళ్ళే రహదారిలో ఒక బ్రిడ్జి మీద నిలబడుకున్నాము. ఈరోజు ఈ బ్రిడ్జి ఇంత బాగా ఉందంటే కారణం ఒకే ఒక నాయకుడు, మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఈ విషయం గ్రామంలోనే కాదు, కోవూరు మండలంలోనే అందరికీ తెలియాల్సిన విషయం కాబట్టి ఈరోజు మేము ప్రెస్ నోట్ ఇవ్వాల్సి వస్తుంది. ఒకటే చెప్తున్నాము, ఈరోజు 70 సంవత్సరాలు, నేను చిన్న, నాకు 40 ఏళ్ళు, 70 సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటికీ ఈ రహదారి చాలా 6 నెలల క్రితం వరకు చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది. దీనికి ఏదో అప్పుడప్పుడు కొంత మరమ్మతులు చేస్తూ ఆ వర్షాకాలంలో మోకాళ్ళ నీళ్ళలో అసలు పాటూరికి కోవూరికి మధ్య వర్షాకాలంలో రహదారి అవతలికి రవాణా వ్యవస్థ స్తంభించిపోయేది. అటువంటిది వ్యవహారాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయిన వెంటనే స్పందించి ఎక్కడి నుంచి నిధులు తెచ్చారు, ఎక్కడి నుంచి మాకు బ్రిడ్జి పూర్తి చేశారు. మాకు కావాల్సింది అభివృద్ధి. అభివృద్ధి అంటేనే ప్రసన్న కుమార్ రెడ్డి అర్థమయ్యే విధంగా చెప్పారు. ఒకే విషయం చెప్తున్నాను, ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏదేదో మైకులు పట్టుకొని ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు. ఈ బ్రిడ్జికి 2,40,00,000 నిధులు ఏ ప్రాతిపదికన తెచ్చారు, ఎవరి దగ్గర తీసుకొచ్చారు, ఏ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ నుంచి తీసుకొచ్చారో అది సామాన్య కార్యకర్త నాకు కూడా తెలియదు. ఈ మైకులు పట్టుకొని మాట్లాడుతున్నారు కొంతమంది నాయకులు ఈ మధ్య కాలంలో, డబ్బులు ఇచ్చుకుంటా వాళ్ళ మీద తిరుగుతా జెండాలు వేసుకొని కండవాలు వేసుకుని తిరుగుతున్నారు. వాళ్ళకి ఒక్కటి అడుగుతున్నా, మీకు కానీ ఈ నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ నిధులు ఎక్కడి నుంచి తెచ్చారో తెలుసుకొని అవగాహన చేసుకుంటే ఒక్కసారి ప్రసన్న కుమార్ రెడ్డి విమర్శ చేసుకునేటప్పుడు ఆ విమర్శ ఆత్మవిమర్శ చేసుకోండి. నిధులు తేవాలన్నా అభివృద్ధి చేయాలన్నా నల్లపరెడ్డి కుటుంబం ఒకటే.
9 సార్లు పోటీ చేసి 7 సార్లు ఘన విజయం సాధించారంటే ఒక్క జనాల్లో ఉండే సానుభూతి, ఆయన చేసిన జనాలకు చేసిన మంచితనమే ఆయన గెలిపిస్తూ వస్తుంది. ఈరోజు నువ్వు సూట్ కేసులు వేసుకొని ఇంకోటి వేసుకొని వచ్చేయంగానే నీకు ఓట్లు వేసేస్తారు, అబ్బా అబ్బా అనుకుంటున్నారు. ఆ అబ్బా అబ్బా అనే వాళ్ళకి చెప్తున్నాం, జాగ్రత్తగా ఉండండి. మళ్ళా గెలిచేది ప్రసన్నకుమార్ రెడ్డి, పైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరికి సంక్షేమం అనేది ప్రతి ఒక్కరికి అందించేదాకా జగన్మోహన్ రెడ్డి నిద్రపోడు, మిమ్మల్ని ఎవరిని నిద్రపోనివాడు. ఒకటే చెప్తున్నాం, జగన్ అన్నంటేనే అభివృద్ధి, సంక్షేమం ఒకటే. మీరు ఎప్పుడు ఏం చేశారు? 1వ తేదీ ముసలోళ్ళకి పెన్షన్లు ఇవ్వడానికే కోర్టుకెళ్ళి స్టేలు తెచ్చిన వాళ్ళు మీరు. రేపు మళ్ళీ వాలంటీర్లను పెడతాము, ఇంకొకరిని పెడతాము, మీకు 10,000 ఇస్తాం, 20,000 ఇస్తాం. మీ తాటాకు చప్పుళ్ళు భయపడేవాడు ఎవడూ లేడు. దయచేసి అభివృద్ధి కోసం పాటుపడే ప్రసన్నకుమార్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కరూ పాటూరు గ్రామస్తులు కానీ, గుమ్మలదిబ్బ కానీ, దావరముడుగు, ఎల్లాయిపాలెం మొత్తం కోవూరు మండలం మొత్తం ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించి ఈ బ్రిడ్జి మొత్తం చూడండి. ఈరోజు జిమ్ జిమ్మన వాహనాలు వెళ్తున్నాయంటే ఆ పుణ్యము ప్రసన్నకుమార్ రెడ్డి. ఒక్కసారి ఓటర్లందరూ గమనించి ఇంత పని చేసిన ఆ ఒక్క ఎమ్మెల్యే గారు ప్రసన్నకుమార్ రెడ్డి మీరు ఒకే ఒక ఓటుతో, అలాగే మన విజయసాయి నెంబర్ 2లో ఉండే విజయసాయి రెడ్డి గారికి ఒక ఓటు, ఇద్దరికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీ గెలిపించి ఈ బ్రిడ్జి కాదు, ఇటువంటి బ్రిడ్జీలు కానీ ఇటువంటి అభివృద్ధి పనులు ఎన్నైనా చేయాలంటే ప్రసన్నకుమార్ రెడ్డి తర్వాతే. ముఖ్యంగా చెప్తున్నాం, కోవూరు ప్రజలారా అందరూ గమనించండి. నేను ఒక సామాన్య కార్యకర్తనే, నేనే ఇంత ఇంట్రెస్ట్గా చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు ఆలోచించండి. మన ఇంటికి అన్ని పథకాలు వచ్చాయి. ప్రతి ఆటో డ్రైవర్కి 10,000 వచ్చింది, ప్రతి చేనేత కార్మికుడికి 24,000 వచ్చింది. చేనేత కార్మికుడికి ఎప్పుడైనా 24,000 డబ్బులు ఎవరైనా వేశారా? ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రం వేశారు. అలాగే పొదుపు మహిళలకు కానీ ప్రతి ఒక్కరికి మన ఇంటికి ప్రతి ఒక్కరింటికి 1 లక్ష రూపాయలు ఈరోజు మనం లబ్ధి పొందామంటే ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి, తర్వాత ప్రసన్నకుమార్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచించి మీరు ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని వేడుకుంటున్నాను.